Hi friends, welcome back to KK digital line అండి. ఈరోజు మనం ఉన్నది సూర్యమేఘ టౌన్షిప్, అంటే సర్పవరంలో కొత్తగా మనకి హైవే వేస్తున్నారు కదండి, ఆ దగ్గరలో ఉన్న సూర్యమేఘ టౌన్షిప్ అనే లేఅవుట్లో ఉన్నామండి మనం. ఈ లేఅవుట్ గురించి మీకు మొత్తం అంతా చెప్తాను చూడండి. ఇదైతే గుడా లేఅవుట్ అండి. కంప్లీట్గా ఇందులో డెవలప్మెంట్ అయితే జరిగింది. ఆల్మోస్ట్గా అన్ని ఫ్లాట్లు ఇందులో క్లోజ్ అయినాయండి. కొన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, దాన్ని మనం ఇప్పుడు సేల్ చేయబోతున్నాం. డెవలప్మెంట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారా, బీటీ రోడ్స్, తార్ రోడ్ అది కూడా చూసారా ఎంత బాగా వేశారో. ప్లాంటేషన్ వేశారు, ప్రతి ట్రీకి కూడా ట్రీ గడ్డ వేశారు చూసారు కదా. మొత్తం వెంచరంతా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, అప్పుడు మీకు డీటెయిల్స్ చెప్తాను. మూవ్ మొత్తం రోడ్స్ అంతా చూడండి ఎంత బాగా ఫామ్ చేశారో. ఇరువైపులా కూడా ప్లాంటేషన్ వేశారు కదా, ప్లాంటేషన్కి ట్రీ గార్డ్స్ మొత్తం చూడండి. చూడండి, పవర్ కూడా వచ్చేసింది ఇందులోని, ఎలక్ట్రిసిటీ కూడా వచ్చేసింది. డెవలప్మెంట్ అయితే ఇందులో చాలా బాగుంటుందండి. ఇందులో కూడా 150, 160, 200 గజాలుగా విభజించి ఉంటుంది. ప్రతి సైడ్కి కూడా ట్యాప్ కనెక్షన్ చూసారు కదండి, ప్రతి సైడ్కి కూడా tap connection, BT roads, electricity, drainages, tap connection. ఆ చివర మనకు కనపడుతుంది చూసారండి, అదైతే పార్క్. దాని దగ్గర కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. అక్కడ మనకు దూరంగా కనిపిస్తుంది చూసారు కదండి, అదే అక్కడ కొత్తగా ఫామ్ చేస్తున్న బ్రిడ్జ్ అండి. అది సర్పవరంలో బైపాస్కి ఫామ్ చేస్తున్నారు కదండి కొత్తగా బ్రిడ్జ్, అదే ఆ బ్రిడ్జ్ మనకి. మొత్తం అంతా ఒకసారి చూడండి, క్లియర్గా చూడండి, చాలా బాగుంటుందండి. లేఅవుట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఊరికి కూడా చాలా దగ్గర, మన భవనారస్వామి టెంపుల్ ఆపోజిట్ రోడ్ లో వెళ్తుంటే మనకు వస్తుందండి ఇది సూర్య మెగా టౌన్షిప్ అని. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. మేము వచ్చి డైరెక్ట్గా మా కంపెనీ కార్లోనే మిమ్మల్ని సైట్కి తీసుకుని వెళ్ళి మొత్తం అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. చూసారు కదా, డెవలప్మెంట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ప్రతి సైట్కి కూడా ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు చూసారు కదండి. మనకి అక్కడ దూరంలో కనిపిస్తుంది కదా, అదే పార్క్. సార్ పార్క్ దగ్గరికి చూపిస్తాను చూడండి. మొత్తం అంతా ఎంత బాగా చేశారో చూసారండి లేఅవుట్. కాకినాడ దగ్గరలో ఎంత బాగా చేసినటువంటి లేఅవుట్ అయితే ఇది. ఇంకా ఇదే పార్క్ అండి. పార్క్ అని చెప్పాను కదా, ఇదే పార్క్. పార్క్ ఇంకా ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుందండి మనకి. ఇందులో చైర్లు, బెంచెస్, ఇంకా ఉయ్యాలు అటువంటివి కూడా తెప్పేస్తున్నాం.
చిన్న లేఅవుట్ అండి మనకి, చిన్న లేఅవుట్, బడ్జెట్ కూడా చాలా తక్కువగానే పెట్టాము. కాకినాడ చుట్టుపక్కల సరౌండింగ్స్లో లేఅవుట్లో ఉన్నది మీకు 17,000కి ఎక్కడ ఇవ్వట్లేదండి. దీని అమౌంట్ అయితే 17,000 చెప్తున్నాం, నెగోషియేషన్ అయితే ఉంటుందండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. మా కంపెనీకి రండి, మా కంపెనీ కార్లోనే వీళ్ళు సైట్ చూద్దాం. మీకు నచ్చితే కనుక రేట్ మాట్లాడుకుందాం. డెవలప్మెంట్ అయితే చాలా బాగా చేశారు చూసారు. మొత్తం అంతా కూడా 40 ఫీట్ రోడ్స్, మొత్తం అంతా 40 ఫీట్ రోడ్స్, బీటీ రోడ్స్ చూడండి ఎంత బాగా వేశారో. Tree guards, BT roads, sides కూడా చాలా బాగా కట్ చేశారు ఇందులో కూడా. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching KK digital line.